లేదు, తీసుకోండి. క్వాంటిటీ ఇది ఇది పర్లేదు, ఏదో ఒకటి తెలియాలి. ఎన్ని రోజులు నోరు మూసుకొని ఉంటారు? బిల్లులు నా దగ్గర నుండి ఇది వేలు వేలు వెళ్ళిపోతున్నాయి. పిల్లలకి చూస్తే ఇలా వస్తుంది. ఏమైందంటే అది ఇది అని ఏంటిది తెలియాలి, ఏం జరుగుతుందనే తెలియాలి. అరటికాయల ప్లేస్ లోని జామకాయలు, జామకాయల ప్లేస్ లో బిల్లులు మాత్రం అరటిపళ్ళని పెట్టడం, తెచ్చి పెడితే ఇలాంటి పెట్టడం పిల్లలకి. తీయండి, పర్లేదు, ఏదో ఒకటి జరగాలి. అప్పుడైనా పిల్లలు మంచిగా జరుగుద్ది. కొంచెమైనా మనసాక్షి ఉండాలి. మీ పిల్లలకైతే ఇలాంటివి పడతారా? లేదు, తీసుకోండి. క్వాంటిటీ ఇది ఇది పర్లేదు, ఏదో ఒకటి తెలియాలి. ఎన్ని రోజులు నోరు మూసుకొని ఉంటారు? బిల్లులు నా దగ్గర నుండి ఇది వేలు వేలు వెళ్ళిపోతున్నాయి. పిల్లలకి చూస్తే ఇలా వస్తుంది. ఏమైందంటే అది ఇది అని ఏంటిది తెలియాలి, ఏం జరుగుతుందనే తెలియాలి. అరటికాయల ప్లేస్ లోని జామకాయలు, జామకాయల ప్లేస్ లో బిల్లులు మాత్రం అరటిపళ్ళని పెట్టడం, తెచ్చి పెడితే ఇలాంటి పెట్టడం పిల్లలకి. తీయండి, పర్లేదు, ఏదో ఒకటి జరగాలి. అప్పుడైనా పిల్లలు మంచిగా జరుగుద్ది. కొంచెమైనా మనసాక్షి ఉండాలి. మీ పిల్లలకైతే ఇలాంటివి పడతారా? లేదు, తీసుకోండి. క్వాంటిటీ ఇది ఇది పర్లేదు, ఏదో ఒకటి తెలియాలి. ఎన్ని రోజులు నోరు మూసుకొని ఉంటారు? బిల్లులు నా దగ్గర నుండి ఇది వేలు వేలు వెళ్ళిపోతున్నాయి. పిల్లలకి చూస్తే ఇలా వస్తుంది. ఏమైందంటే అది ఇది అని ఏంటిది తెలియాలి, ఏం జరుగుతుందనే తెలియాలి. అరటికాయల ప్లేస్ లోని జామకాయలు, జామకాయల ప్లేస్ లో బిల్లులు మాత్రం అరటిపళ్ళని పెట్టడం, తెచ్చి పెడితే ఇలాంటి పెట్టడం పిల్లలకి. తీయండి, పర్లేదు, ఏదో ఒకటి జరగాలి. అప్పుడైనా పిల్లలు మంచిగా జరుగుద్ది. కొంచెమైనా మనసాక్షి ఉండాలి. మీ పిల్లలకైతే ఇలాంటివి పడతారా? లేదు, తీసుకోండి. క్వాంటిటీ ఇది ఇది పర్లేదు, ఏదో ఒకటి తెలియాలి. ఎన్ని రోజులు నోరు మూసుకొని ఉంటారు? బిల్లులు నా దగ్గర నుండి ఇది వేలు వేలు వెళ్ళిపోతున్నాయి. పిల్లలకి చూస్తే ఇలా వస్తుంది. ఏమైందంటే అది ఇది అని ఏంటిది తెలియాలి, ఏం జరుగుతుందనే తెలియాలి.
అరటికాయల ప్లేస్ లోనే జామకాయలు, జామకాయల ప్లేస్ లో బిల్లులు మాత్రం అరటిపళ్ళని పెట్టడం, తెచ్చి పెడితే ఇలాంటి పెట్టడం పిల్లలకి. తీయండి, పర్లేదు, ఏదో ఒకటి జరగాలి. అప్పుడైనా పిల్లలకు మంచిగా జరుగుద్ది. కొంచెమైనా మనసాక్షి ఉండాలి. మీ పిల్లలకైతే ఇలాంటివే పడతారా?